నమస్కారం. ఈరోజు మన చేతిలో ఒకే ఒక్క సోర్స్ ఉంది. కానీ అది చాలా శక్తివంతమైనది.
అవును.
ఇది గుణాలను చూడండి, మనుషులను కాదు అనే ఒక యూట్యూబ్ ప్రసంగం. దీని ప్రధాన ఉద్దేశ్యం మనసును ప్రశాంతంగా, సంతృప్తిగా ఎలా ఉంచుకోవాలి అని చెప్పడం. చాలా ఆసక్తికరమైన అంశం. ఈ చర్చలో మన లక్ష్యం సింపుల్. మనుషులను వాళ్ల ప్రవర్తనతో ముడిపెట్టి చూడకుండా ఆ ప్రవర్తన వెనుక ఉన్న ఆ గుణాలను గమనించడం అనే ఆలోచనను కాస్త లోతుగా తవ్విచూద్దాం.
అంటే అసలు ఇది ప్రాక్టికల్గా సాధ్యమేనా, దీనివల్ల నిజంగా ప్రశాంతత వస్తుందా అని పరిశీలిద్దాం.
ఖచ్చితంగా. సరే, ఇక విషయంలోకి వెళ్దాం. ఈ ప్రసంగం భగవద్గీతలోని యదృచ్ఛ లాభ సంతుష్టో అనే ఒక అద్భుతమైన వాక్యంతో మొదలవుతుంది.
అవును.
సింపుల్గా చెప్పాలంటే ఏది వస్తే దాంతో సంతృప్తిగా ఉండటం. ఈ ఒక్క ఆలోచన నుండే అసలు ప్రయాణం మొదలవుతుంది. కోరికలు పెరిగే కొద్దీ ప్రపంచంతో మనకు పని ఎక్కువ అవుతుందని, అదే సంతృప్తిగా ఉంటే ఈ పరుగు ఉండదని ఈ సోర్స్ చెప్తోంది.
ఇందుకు భగవాన్ రమణ మహర్షి చెప్పిన మాటను కూడా ప్రస్తావించారు కదా?
అవును, ఉన్న ప్రపంచం చాలయ్యా, ఎందుకు పెంచుకుంటావు అని. వినడానికి చాలా సింపుల్గా ఉంది కానీ
కానీ దీని అర్థం మనం ఏ ఆశయాలు పెట్టుకోకూడదని, ఉన్న చోటనే ఉండిపోవాలని కాదు కదా?
చాలా మంచి పాయింట్. అంటే ఇక్కడ సంతృప్తి అంటే సోమరితనం కాదు, కోరికలు ఉండకూడదని కాదు.
మరి?
కాని ఆ కోరికల కోసం నిరంతరం ఒక రకమైన ఆందోళనతో, అశాంతితో పరుగెత్తడాన్ని ఆపడం.
ఓ.
ఈ ఆలోచన ప్రకారం మన ఆనందమనేది మన అంతర్గత స్థితిపై ఆధారపడి ఉంటుంది. అంతేకాని మన సంపాదించే వస్తువుల మీదో విజయాల మీదో కాదు.
నిజమే.
శాంతి అనేది బయటి నుండి మనం సంపాదించుకునే వస్తువు కాదు. అది లోపల నుండి పెంపొందించుకునే ఒక గుణం. మన జీవితంలో చాలా వరకు అశాంతికి కారణం మన అంచనాలే.
కరెక్ట్.
ఉన్నదానితో తృప్తిపడడం అంటే ఆ అనవసరమైన అంచనాల భారాన్ని దించుకోవడమన్నమాట.
అంటే ఒక రకంగా మన ఫోకస్ని బయటి ప్రపంచం నుండి మన లోపలి ప్రపంచం వైపు తిప్పుకోవడం.
సరిగ్గా అదే. నాకేం కావాలి అనే ప్రశ్న నుండి నా దగ్గర ఏముంది అనే ప్రశ్నకు మారడం. ఈ చిన్న మార్పులోనే అసలు ప్రశాంతత దాగి ఉందని ఈ సోర్సు సూచిస్తోందన్నమాట.
ఖచ్చితంగా. ఈ భావన లేనప్పుడు మనం నిరంతరం ఒక పరుగు పందెంలో ఉన్నట్లనిపిస్తుంది. ఆ పరుగు అది ఎప్పటికీ ముగియదు. సంతృప్తి అనేది ఆ పరుగుకు ఒక ఫుల్ స్టాప్ పెట్టడం లాంటిది. అక్కడ నుండే అసలైన జీవితం మొదలవుతుంది.
సరే, పరుగు ఆపేశాం. మరి ఏం చేయాలి? ఇక్కడే సోర్స్లో స్వధర్మం అనే మరో ఆసక్తికరమైన కాన్సెప్ట్ వస్తుంది.
అవును.
వక్త తన జీవితం నుండే ఒక ఉదాహరణ ఇచ్చారు. సాఫ్ట్వేర్ కంపెనీకి శిక్షణ ఇవ్వడం తన స్వధర్మమైతే అంతవరకే చేస్తానని, దాన్ని దాటి ఇంకా ఏదో సాధించాలని పరుగెత్తన్నని స్పష్టం చేశారు.
దీన్ని మనం కాస్త విస్తృతంగా చూడాలి. స్వధర్మం అంటే కేవలం ఉద్యోగమే కాదు.
కాదా?
కాదు. మన సహజ స్వభావానికి, మన నైపుణ్యానికి అనుగుణంగా జీవించడం. ఉదాహరణకు, ఒకరికి సహజంగానే ఇతరులను ఓదార్చే గుణం ఉంటుంది. అది వారి స్వధర్మం కావచ్చు.
ఓకే.
మరొకరికి లెక్కల్లో మంచి పట్టుంటుంది. అది వారి స్వధర్మం. మన స్వధర్మాన్ని వదిలి కేవలం డబ్బు కోసమో పేరు కోసమో అందరూ డాక్టర్లు, ఇంజనీర్లు అవ్వాలని ప్రయత్నించినప్పుడు అప్పుడు పరధర్మంలోకి వెళ్ళినట్టు.
అక్కడే అసంతృప్తి, ఒత్తిడి మొదలవుతాయి.
ఖచ్చితంగా.
అయితే ఇక్కడ ఒక ప్రాక్టికల్ ప్రశ్నొస్తుంది. మన స్వధర్మం ఏమిటో తెలుసుకోవడమెలా?
మంచి ప్రశ్న.
ఈ పోటీ ప్రపంచంలో పక్కవాళ్లు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు అని చూస్తూ మన సహజ ప్రవృత్తిని, సమాజం మన నుండి ఆశించేదాన్ని వేరుచేసి చూడటం చాలా కష్టం కదా?
చాలా ముఖ్యమైన ప్రశ్న. సోర్సు దీని గురించి నేరుగా చెప్పకపోయినా మనం ఒక సూచన తీసుకోవచ్చు.
అదేంటి?
ఏ పని చేస్తున్నప్పుడు మీరు సమయాన్ని మర్చిపోతారు. ఏ పని మీకు అదనపు భారం అనిపించదు, పైగా శక్తినిస్తుందో అదే మీ స్వధర్మానికి దగ్గరగా ఉండే అవకాశముంది.
ఆసక్తికరంగా ఉంది.
మనతో మనం సమయం గడిపినప్పుడు మాత్రమే ఇది సాధ్యం.
సరే, స్వధర్మాన్ని పాటించటం వల్ల మనకు ఖాళీ సమయం దొరుకుతుందంటున్నారు.
అవును.
చాలామందికి ఖాళీ సమయం దొరికితే ఏం చేయాలో తెలియక నెట్ఫ్లిక్స్ చూస్తూనో సోషల్ మీడియా స్క్రోల్ చేస్తూనో గడిపేస్తారు. కాని ఈ సోర్స్ చెప్పేది దీనికి పూర్తి భిన్నం. ఆ ఖాళీ సమయాన్ని ఒక అద్భుతమైన మానసిక సాధన కోసం ఉపయోగించవచ్చని చెబుతోంది. అదేంటంటే మనుషులను కాకుండా వారిలోని గుణాలను గమనించటం. ఇది వినడానికి కొంచెం ఇక్కడే ఈ చర్చ యొక్క అసలైన మలుపుంది.
విచిత్రంగా ఉంది.
సోర్స్ మూడు రకాల గుణాలను స్పష్టంగా వివరిస్తుంది. ఇవి ప్రకృతిలో, మనుషులలో వ్యక్తమయ్యే మూడు ప్రాథమిక శక్తులన్మాట.
ఓకే, అవేంటవి?
మొదటిది తమోగుణం. కోపంగా మాట్లాడటం, ఉద్వేగానికి గురవ్వడం, బద్ధకం, అజ్ఞానం, ఇవన్నీ దీని లక్షణాలు. సోర్స్లో చెప్పినట్లు ట్రాఫిక్లో ఎవరైనా మనల్ని తిడుతూ అరుస్తున్నారంటే అది తమోగుణం యొక్క ప్రదర్శన.
ఓ! రెండవది రజోగుణం. కోరికలతో, ఆశలతో నిరంతరం పరిగెత్తే జనాలలో ఈ గుణం కనిపిస్తుంది. యాక్టివిటీ, ప్యాషన్, అశాంతి దీని లక్షణాలు.
అంటే ఈ రోజుల్లో మనం చూసే చాలా కార్యకలాపాలు, ఆ పోటీతత్వం, సోషల్ మీడియాలో లైకుల కోసం ఆరాటపడటం, ఇదంతా ఈ గుణం నుండే వస్తుందన్నమాట.
కరెక్ట్. ఇక మూడవది సత్వగుణం. ప్రశాంతంగా, జ్ఞానయుక్తంగా ఉండటం, ఇతరులకు సహాయం చేయటం, ప్రకృతిని ఆస్వాదించడం వంటి వాటిలో ఇది వ్యక్తమవుతుంది. శాంతి, సామరస్యం, జ్ఞానం దీని లక్షణాలు.
ఒక్క నిమిషం. అంటే ఒక వ్యక్తి మనపై ఆఫీస్లో కోపంగా అరుస్తున్నప్పుడు ఈ వ్యక్తి చెడ్డవాడు, నన్ను అవమానిస్తున్నాడు అని వ్యక్తిగతంగా తీసుకోకుండా ఓ, ఇక్కడ తమోగుణం వ్యక్తమవుతోంది అని ఒక పరిశీలకుళ్లా చూడాలన్నమాట.
సరిగ్గా అదే.
ఇది దాదాపు కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీలో చెప్పే డీపర్సనలైజేషన్ టెక్నిక్ లాగా ఉంది. అంటే సంఘటన నుండి మన భావోద్వేగాలను వేరు చేయటం.
సరిగ్గా పట్టుకున్నారు. ఇది ఒక శక్తివంతమైన మానసిక సాధనం. మనం సంఘటనలకు భావోద్వేగపరంగా స్పందించకుండా వాటిని నిష్పక్షపాతంగా గమనించడానికి ఇది సహాయపడుతుంది.
అంటే?
సాధారణంగా మనల్ని ఎవరైనా విమర్శిస్తే మన అహం దెబ్బతింటుంది. కానీ ఈ దృష్కోణంలో అది ఆ వ్యక్తి చేస్తున్న పని కాదు. అది రజోగుణం లేదా తమోగుణం యొక్క ఆట.
ఇది ఒక నాటకాన్ని చూస్తున్నట్లుగా ఉంటుందన్నమాట.
అవును, మనం ప్రేక్షకులం, గుణాలు పాత్రధారులు.
వినడానికి చాలా బాగుంది. కానీ ఇది ఒక రకమైన ఇమోషనల్ డిటాచ్మెంట్ కాదా?
<laughs> ఎలాగా?
మన ఆత్మీయులు, మన స్నేహితులు బాధలో ఉన్నప్పుడు ఇది తమో గుణం అని అనుకుంటే అది మనల్ని వారితో కనెక్ట్ అవ్వకుండా దూరం చెయ్యదా? మనల్ని జడ పదార్థాల్లా వార్చే ప్రమాదం లేదా?
ఇది చాలా సహజమైన సందేహం. కానీ నిజానికి దీని ఉద్దేశం దూరం జరగడం కాదు, మరింత ఉన్నతమైన స్థాయిలో కనెక్ట్ అవ్వడం.
అదెలా?
ఎలాగంటే, మీ స్నేహితుడు బాధలో ఉన్నప్పుడు మీరు కూడా వాళ్లతో పాటు బాధపడితే ఇద్దరూ ఆ సుడిగుండంలో చిక్కుకుంటారు. ఎవరికీ సహాయం జరగదు కదా?
నిజమే.
కాని ఇది తమోగుణం వల్ల కలిగే బాధ అని మీరు గమనించినప్పుడు మీరు ఆ బాధలో కొట్టుకుపోరు. మీరు స్థిరంగా ఉంటారు. ఆ స్థిరత్వం నుండి మీరు వారికి మరింత స్పష్టంగా కరుణతో సహాయం చేయగలరు. ఇది సానుభూతిని చంపదు, పైగా దానికొక స్పష్టతనిస్తుంది.
ఓకే, అంటే వారి బాధను అర్థం చేసుకుంటారు, కాని ఆ బాధ మనల్ని కబళించదు.
ఖచ్చితంగా.
ఓకే, ఇది అర్థమైంది. అంటే రియాక్ట్ అవ్వడం మానేసి రెస్పాండ్ అవ్వడం మొదలుపెట్టడం అనమాట.
అంతే.
సరే, ఇలా గుణాలను నిరంతరం గమనిస్తూ ఉంటే ఏమవుతుంది? ఆ గుణాల ప్రభావం తగ్గిపోతుందని, అవి కామైపోతున్నాయని సోర్స్ పేర్కొంది. ఈ కామైపోతున్నాయి అనే పదం చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును.
అంటే అవి శాంతించిపోతున్నాయి, వాటి పదును కోల్పోతున్నాయని అనుకోవచ్చా?
అవును, సరిగ్గాదే. దేన్నైనా మనం సాక్షిగా ఎటువంటి తీర్పు లేకుండా గమనించినప్పుడు దానిపై మనకు అధికారం వస్తుంది. నాకు గుర్తుంది, ఒకసారి మా బంధువులింట్లో వాళ్ళబ్బాయి ఒక చిన్న విషయానికి పెద్దగా అరుస్తున్నాడు. మామూలుగా అయితే నాకు చిరాకొచ్చేది. ఎంత పొగరు అని అనుకునేవాణ్ణి.
చాలామంది అలాగే అనుకుంటారు.
ఈ వయసులో ఇది సహజమని అనుకున్నాను. ఆశ్చర్యంగా నాలో కోపం రాలేదు. ఒక రకమైన జాలి, అవగాహన కలిగాయి.
ఆ సంఘటన మిమ్మల్ని వ్యక్తిగతంగా తాకలేదా?
తాకలేదు. It's like having a super power.
బయటి ప్రపంచంలో ఈ గుణాల ఆటను గమనిస్తూ ఉన్నప్పుడు అవి మనల్ని ప్రభావితం చేసే శక్తిని కోల్పోతాయి.
చివరికి ఏ గుణం ఆధిపత్యం లేకుండా ఒక సాక్షీభూతంగా మారుతామని సోర్స్ చెప్తోంది. అంటే కేవలం చూసేవాడిగా మిగిలిపోవటం.
అవును.
ఏ గుణంతోనూ ఐడెంటిఫై కాకుండా కేవలం గమనించడం. నేను దీన్ని సరిగ్గా అర్థం చేసుకుంటున్నానో లేదో, అంటే నా చుట్టూ ప్రపంచం తగలబడిపోతున్నా నేను మాత్రం అది రజోగుణం, ఇది తమోగుణం అని ప్రశాంతంగా కూర్చోవాలా? నాకైతే ఇది కొంచెం ఆచరణకు దూరంగా, బాధ్యతారాహిత్యంగా అనిపిస్తోంది.
హా, ఇక్కడే చాలామంది పొరబడతారు. సాక్షిగా ఉండటమంటే ఏమీ చేయకుండా కూర్చోవడం కాదు. అది నిష్క్రియాత్మక స్థితి కాదు.
మరి?
అది అత్యంత జాగరూకతతో కూడిన చైతన్యవంతమైన స్థితి. ఉదాహరణకు, ఒక నిపుణుడైన సర్జన్ ఆపరేషన్ చేసేటప్పుడు భావోద్వేగాలకు లోనవ్వడు.
నిజమే.
అతను చాలా ఫోకస్డ్గా, సాక్షిగా ఉంటూ తన పని చేస్తాడు. అలా ఉంటేనే అతను సరైన నిర్ణయాలు తీసుకోగలడు. అలాగే సాక్షిగా ఉండటమంటే పరిస్థితుల వల్ల మనసు చలించకుండా స్పష్టమైన మనసుతో సరైన చర్య తీసుకోవడం. చుట్టూ తమో రజోగుణాలు తమ ఆటలు ఆడుతూనే ఉంటాయి. కాని మనం వాటిలో చిక్కుకోము. మన నిర్ణయాలు వాటిచే ప్రభావితం కావు.
ఓకే, ఇప్పుడు స్పష్టత వచ్చింది. ఈ స్థితిని సోర్స్ నిర్గుణం లేదా గుణాతీతం అని వర్ణించింది. అంటే గుణాలకు అతీతంగా ఉండటం.
అవును.
సోర్స్ దీన్ని చిన్నపిల్లలను చూసినప్పుడు కలిగే అనుభూతితో పోల్చింది. మరి వీటన్నిటి వల్ల మనకు దొరికే ఆ చివరి బహుమతి ఏంటి? ఈ గుణాతీత స్థితిని చేరుకోవడం వల్ల కలిగే అంతిమ ప్రయోజనమేమిటి?
సోర్స్ ప్రకారం ఈ స్థితిని చేరుకున్నప్పుడు మాటల్లో చెప్పలేని అపరిమితమైన ఆనందం కలుగుతుంది. ఇది మనం సాధారణంగా ఉద్యోగంలో ప్రమోషనొస్తేనో, కొత్త కారు కొంటేనో పొందే సుఖాల కన్నా చాలా ఉన్నతమైనది. ఆ సుఖాలు పరిస్థితులపై ఆధారపడి ఉంటాయి. అవి వస్తూ పోతూ ఉంటాయి. కానీ ఇది అలా కాదు.
దీనికోసం భగవద్గీత నుండి మరొక శ్లోకాన్ని కూడా ఉదాహరించారు కదా.
అవును. ఏం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాతికం తతః. దీని భావమేమిటంటే, ఏ ఆనందాన్ని పొందిన తర్వాత ఈ ప్రపంచంలోని మిగతా లాభాలన్నీ, ఆనందాలన్నీ చాలా చిన్నవిగా, అల్పమైనవిగా అనిపిస్తాయో అటువంటి గొప్ప ఆనందమిది.
అద్భుతం.
అది మన స్వరూపమైన ఆనందం.
అంటే ఇది కేవలం సమస్యల నుండి పారిపోవడం కాదు, సమస్యలకు అతీతంగా ఎదగడం.
సరిగ్గా.
బాధలను తగ్గించుకోవడం కాదు, ఆనంద స్వరూపులుగా మారడం.
ఖచ్చితంగా. ప్రపంచంలో ఉంటూనే ప్రపంచానికి అతీతంగా ఉండటం. ఇదే దీనిలోని గొప్పదనం.
కాబట్టి ఈ రోజు మనం చూసిన ఈ ఆలోచన ప్రయాణాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే, మొదట ఉన్నదాంతో సంతృప్తిగా ఉండటం. దానివల్ల మన సహజమైన కర్తవ్యాన్ని, అంటే స్వధర్మాన్ని గుర్తించే సమయం, శక్తి దొరుకుతాయి.
అవును.
ఆ స్వధర్మాన్ని ఆచరిస్తున్నప్పుడు లభించిన ఖాళీ సమయంలో మన చుట్టూ ఉన్న వ్యక్తులను కాకుండా వారిలోని సత్వ, రజో, తమో గుణాలను ఒక సాక్షిగా గమనించడం. చివరికి ఆ గుణాల ప్రభావానికి అతీతంగా మారి పరమశాంతి అనే గొప్ప ఆనందాన్ని అందుకోవడం. ఇది ఒక సంపూర్ణమైన ఆధ్యాత్మిక మార్గంలా కనిపిస్తోంది.
దీని నుండి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, ఇది కేవలం ఒక తాత్విక భావన కాదు, మన దైనందిన జీవితంలో ఆచరించగల ఒక సాధన.
నిజమే.
ఇది మనలో కరుణను, అవగాహనను పెంచుతుంది. అతని ఎందుకలా ప్రవర్తించాడు అనే కోపం స్థానంలో, ఓ, ఇది తమోగుణం యొక్క ప్రభావం అనే అవగాహన వస్తుంది.
ఇది మన సంబంధాలను మెరుగుపరచడానికి కూడా అద్భుతంగా సహాయపడుతుందనుకుంటా.
నిస్సందేహంగా. ఎదుటివారి ప్రవర్తనను వ్యక్తిగతంగా తీసుకొనప్పుడు వారిని క్షమించడం చాలా సులభమవుతుంది.
నిజమే. ఎందుకంటే మనం వ్యక్తితో పోరాడటం లేదు, ఆ క్షణంలో వ్యక్తమవుతున్న గుణాన్ని గమనిస్తున్నాం.
అవును, ఆ గుణం శాశ్వతం కాదు, అది వస్తూ పోతూ ఉంటుంది.
ఈ అవగాహన మనకు చాలా స్థిరత్వాన్నిస్తుంది. ఈ చర్చను ముగించే ముందు వినేవారి కోసం ఒక ఆలోచన. ఈ సోర్స్ అంతా ఇతరులలోని గుణాలను గమనించడం గురించి మాట్లాడింది. ఇది చాలా ఉపయోగకరమైనది.
అయితే
అయితే ఒకవేళ ఇదే అభ్యాసాన్ని మనలో వ్యక్తమయ్యే గుణాలను గమనించడానికి ఉపయోగిస్తే ఎలా ఉంటుంది?
చాలా మంచి ఆలోచన.
మనలో కోపం వచ్చినప్పుడు నా కోపం అని దానితో కలిసిపోకుండా ఇది నాలో వ్యక్తమవుతున్న తమోగుణం అని గమనించడం మొదలుపెడితే, లేదా మనలో విపరీతమైన ఆశలు, కోరికలు కలిగినప్పుడు ఇది రజోగుణం యొక్క ఆట అని గుర్తించగలిగితే మన భావోద్వేగాలతో మనకున్న సంబంధం ఎలా మారుతుంది?
బహుశా అప్పుడు మనల్ని మనం కూడా క్షమించుకోవడం, మనల్ని మనం అర్థం చేసుకోవడం సులభమవుతుందేమో.
అవును, దాని గురించి ఆలోచించాలి.